ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఉగాది రోజున ఒక మంత్రాన్ని తప్పకుండా జపించడం వల్ల సంవత్సరం మొత్తం ధనానికి, ధాన్యానికి, కుటుంబానికి మంచి జరిగే ఒక అద్భుతమైన మంత్రం. ఈ మంత్రాన్ని ఆ ఒక్కరోజు చేసిన, సంవత్సరం మొత్తం చేసిన మీ సమస్యల నుండి బయటపడతారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఆ మంత్రం ఏంటి, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. అసలు ఎందుకు చేయాలి? చాలామంది మిత్రులు మెయిల్స్ కామెంట్స్లో, గురువుగారు పోయిన సంవత్సరం మా జీవితం తలకిందులైపోయింది, మేము జాతక ఫలాన్ని చూసుకున్నాము, రాశి ఫలాలు చూసుకున్నాము, కానీ మాకు ఏదీ జరగలేదు. మా జీవితం అంతా ఆర్థికంగా అంటే కుటుంబ పరంగాను ఫైనాన్షియల్ పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. మాకు ఈ సంవత్సరం అలా లేకుండా ఉండాలి, మాకు మంచి జరగాలి, ఏదైనా తేలికైన పరిహారం చెప్పండి అని చాలామంది అడిగారు. వారి గురించి ఒక అద్భుతమైన మంత్రం, మన పెద్దలు చెప్పిన ఒక అద్భుతమైన మంత్రాన్ని మనం రోజు చేసిన, ఉగాది రోజు చేసిన అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఎలా చేయాలో చెప్తాను, మీకు లాభం చెప్తాను. ఎందుకంటే చాలామందికి ఏంటంటే తేలికగా ఉంటాయి కదా, అనుమానాలు ఎక్కువగా ఉంటాయి. ఖర్చు పెడితే మాత్రం చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మనందరం కూడా ఖర్చుకి అలవాటు పడిపోయాం. ఉగాది రోజున మాత్రం ఈ మంత్రాన్ని మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలతో అందరితో ఈ మంత్రాన్ని మనసులో తలుచుకునే విధంగా చేయండి. సంవత్సరం మొత్తం కూడా మీకు ధనానికి, ధాన్యానికి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. అలాగే నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, అనేక రకాల సమస్యలకి మార్గాలు, బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఆర్థిక సమస్యలు అంటే మీరు ఇప్పుడు దాకా ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే ధనానికి సంబంధించిన సమస్యలు ఏదైనా ఉన్నా బయటపడే మార్గం కూడా తెలుస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు, మిగతా సమయంలో చేయవచ్చు. ఈ మంత్రజపం చేయడానికి 2 నిమిషాలు చాలు, అంతకన్నా ఎక్కువ సమయం కూడా అవసరం లేదు. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ తప్పకుండా జపించవలసిన మంత్రం. వీలైతే మీ పిల్లల్ని ఈ మంత్రాన్ని జపించే విధంగా చూడండి. ఉగాది రోజున మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీ దేవుడి గదిలో మీరు నిత్య పూజ చేసుకుంటారు కదా, పూజ చేసుకున్న తర్వాత మీరు ప్రతిరోజు ఏ విధంగా అయితే పూజ చేస్తారో ఆ విధంగా పూజ చేసుకోండి. అలాగే తర్వాత 2 యాలకులు తీసుకోండి, ఇలా మీ కుడి చేతిలో పట్టుకోండి. అంటే ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంతమంది కూడా చేయవలసిన ఉపాయం ఇది. అంటే ఎవరికి వారు 2 తీసుకోవాలి. ఈ మంత్రాన్ని 2 నిమిషాల సేపు తలుచుకోండి. మంత్రజపం అయిపోయిన తర్వాత చేతిలో ఉన్న 2 యాలకుల్ని కొంచెం కర్పూరం వేసి వెలిగించాలి.
అలాగే ఈ ఉపాయాన్ని మీరు ఉదయం చేయవచ్చు, మధ్యాహ్న సమయంలో ఉంటుంది, అభిజిత్ నక్షత్ర సమయం ఉంటుంది ప్రతిరోజు కూడా, అంటే 11:45 నుంచి 12:15 వరకు, అంటే 12:19 వరకు అలా ఉంటుంది. మీ క్యాలెండర్ చూసుకోవచ్చు. అభిజిత్ నక్షత్ర ముహూర్తం అంటాం. ఆ సమయంలో అయినా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే సాయంత్రం కూడా చేయవచ్చు, అంటే సాయంత్రం 6 తర్వాత, అంటే 6 తర్వాత కూడా చేయవచ్చు. ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయవలసిన ఉపాయం. ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని మీరు మనసులో తలుచుకోవచ్చు. అమ్మవారి మంత్రం మీకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ మంత్రం చూడండి, ఓం సర్వమంగళాయ నమః. ఈ మంత్రాన్ని ఓం సర్వమంగళాయ నమః, ఓం సర్వమంగళాయ నమః అని ఈ మంత్రాన్ని అందుకే మీకు రాసి చూపిస్తున్నాను. ఓం సర్వమంగళాయ నమః. ఈ మంత్రాన్ని మీరు 2 నిమిషాల సేపు తలుచుకోండి. ఈ మంత్రం తలుచుకొని ఇలా కుడి చేత్తో పట్టుకొని తలుచుకొని తర్వాత మీరు ఇలా ఏదైనా ప్లేట్లో అయినా పర్వాలేదు, ఇలా పెట్టండి. దాంట్లో కొంచెం కర్పూరాన్ని వేయండి. ఇది ఉగాది రోజు చేయటం వల్ల మీకు కష్టాలు ఇలాంటివన్నీ తొలగిపోతాయి. 2 నిమిషాలు అనుకున్న తర్వాత యాలకుల్ని, 2 యాలకుల్ని కర్పూరంతో వెలిగించండి. ఇది మీకు చూపించడం కోసం చేస్తున్నాను. ఇలా వెలిగించండి. మంత్రాన్ని 2 నిమిషాలు కంపల్సరీగా 2 నిమిషాలు అనుకోండి. ఓం సర్వమంగళాయ నమః, ఓం సర్వమంగళాయ నమః, ఓం సర్వమంగళాయ నమః. మనం ఈ మంత్రాన్ని ఇలా మనసులో ఖచ్చితంగా 2 నిమిషాలు అనుకోవాలి. మనం ఈ సంవత్సరం మొత్తం కూడా 12 రాసుల వారు ఈ మంత్రాన్ని తలుచుకోవచ్చు. అలాగే మరి ఈ సంవత్సరం ఎలా ఉంది గురువు గారు, మా జాతకం ఎలా ఉంది, మా రాశి ఇది అని చాలామంది అడుగుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నాను, గడిచిన సంవత్సరం కంటే మెరుగ్గా ఉండే అవకాశం జూలై తర్వాత ఉంది, అంతేగాని ముందు మాత్రం లేదు. కానీ ఈ సంవత్సరం ప్రతి వ్యక్తి కూడా, అందరూ కూడా ప్రతి మంగళవారము శనివారము ఆంజనేయ స్వామిని ఆరాధించడం అలవాటు చేసుకోండి. వీలు చూసుకొని స్వామివారికి తమలపాకు పూజ, సింధూరాన్ని సమర్పించండి. అలాగే అమ్మవారి నామాన్ని స్మరించండి. అంటే ఈ సంవత్సరం కూడా మనకి ఆర్థికంగాను, మానసికంగాను, శారీరకంగా కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే రోగాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే ఎక్కువగా అంటే ప్రాకృతికమైన విపత్తులు జరగడానికి అవకాశం ఉంది. అలాగే మంటకు సంబంధించి అంటే ఒక రకంగా చెప్పాలంటే అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఆర్థికంగా ఏదైతే గొప్పగా ఊహించుకుంటారో అంత గొప్పగా మాత్రం ఏమీ ఉండదు. ఉన్న వాస్తవం చెప్పుకోవాలి. మనం నిత్యం కనుక ఆంజనేయ స్వామిని అంటే హనుమాన్ చాలీసాని ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల, అలాగే అమ్మవారిని ఆరాధించడం వల్ల ఖచ్చితంగా వారి జీవితాల్లో అద్భుతమైన మార్పుల్ని చూడగలుగుతారు. ఎందుకంటే ఈ సంవత్సరం కూడా ఇబ్బందికరంగానే ఉంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీరు ప్రతిరోజు యాలకని పట్టుకొని చేయాల్సిన అవసరం లేదు.
నెలకొక్కసారి చేసిన సరిపోతుంది. ఓపికన్నవారు ప్రతిరోజు చేయవచ్చు. కానీ ఉగాది రోజున మాత్రం కుటుంబ సభ్యులందరూ కూడా వారు అంటే చేతిలో 2 యాలకులు పట్టుకొని ఈ మంత్రాన్ని జపం చేసి మీరు వెలిగించడం వల్ల, మీ పూజా మందిరంలో వెలిగించవచ్చు, ఎక్కడైనా వెలిగించవచ్చు, ఇబ్బంది లేదు. చేయటం వల్ల ఖచ్చితంగా అద్భుతమైన మార్పు ఉంటుంది. తప్పకుండా కుటుంబ సభ్యులందరితో చేయించడానికి ప్రయత్నించేయండి ఈ ఉగాది రోజు మాత్రం. అలాగే ఈ సంవత్సరం మొత్తం కూడా ఇలా చేయటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద ఉంటుంది. ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. మీరు ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, సమస్యలు ఉన్నాయి అనుకునేవారే కాదు, అందరూ కూడా ఈ రాబోయే సంవత్సరం మనకు అనుకూలంగా ఉంటుందని పాజిటివ్గా థింక్ చేయండి. మంత్రాన్ని జపం చేయండి, ఆంజనేయ స్వామిని పట్టుకోండి, హనుమాన్ చాలీసా చదవండి, స్వామివారి గుడికి వెళ్ళండి, ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళండి, ఆకు పూజ చేయించుకోండి, సింధూరంతో పూజ చేయించుకోండి. అంటే మీరు సింధూరాన్ని సమర్పించండి. మంగళవారం శనివారం కంపల్సరీగా ఏదో వారంలో ఒక్కసారి అయినా సరే స్వామివారి దర్శనానికి వెళ్ళండి, మార్పు వచ్చి తీరుతుంది. మరి రోజు ఇలా చేయవచ్చా? ఇది మనం ఇలా యాలకులు చేయవచ్చా? రోజు కూడా మీ ఓపికను బట్టి చేయవచ్చు. ఎందుకంటే యాలకులు చాలా ఖరీదుగా ఉంటాయి కాబట్టి ఈ మంత్రాన్ని మీరు నిత్యం కూడా స్మరణ చేయవచ్చు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. చాలామందికి అనుమానాలు ఉంటాయి. ఏంటంటే, గురువుగారు మాకు ఇది ఉందండి, అది ఉందండి, మేము అలా చేయవచ్చా చేయకూడదా అని. మీరు ఒకటి గుర్తుంచుకోండి, నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. మిగతా సమయంలో మీరు మనసులో ఈ మంత్రాన్ని మననం చేయవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం మనకి ధనానికి ధాన్యానికి సమస్యలు, ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి అద్భుతంగా ఈ మంత్రం మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.